అన్నమయ్య కీర్తన. ఇతని కంటే మరి దైవము కానము ఎక్కడ వెదికిన ఇతడే. ఇతని కంటే మరి దైవము కానము ఎక్కడ వెదకిన ఇతడే. శ్రీ వెంకట విభుడు. ఇతని కంటే మరి దైవము కానము ఎక్కడ వెదకిన ఇతడే. అతిశయమగు మహిమలతో వెలసెను, అతిశయమగు మహిమలతో వెలసెను, అన్నిటికాధారము తానే, అన్నిటికాధారము తానే. ఇతని కంటే మరి దైవము కానము ఎక్కడ వెదకిన ఇతడే. మది జలదుల నొక దైవము వెదకిన మత్స్యావతారం బితడు. మది జలదుల నొక దైవము వెదకిన మత్స్యావతారం బితడు. అదివో పాతాళమందు వెదికితే అది కూర్మమీ విష్ణుడు. అదివో పాతాళమందు వెదికితే అది కూర్మ మీ విష్ణుడు. బొదిగొని ఎడవుల వెదగి చూచితే బుహరాహమని కంటిమి. పొదిగొని ఎడవుల వెదగి చూచితే భువరాహమని కంటిమి. చెదరక కొండల గుహల వెదిగితే శ్రీ నరసింహుడున్నాడు. చెదరక కొండల గుహల వెదికితే శ్రీ నరసింహుడున్నాడు. ఇతని కంటే మరి దైవము కానము ఎక్కడ వెదకిన ఇతడే. ఇతని కంటే మరి దైవము కానము ఎక్కడ వెదకిన ఇతడే. శ్రీ వెంకట విభుడు. తెలసి భూ నభోంతరమున వెదగిన త్రివిక్రమూర్తి నిలిచినది. తెలసి భూనభోంతరమున వెదకిన త్రివిక్రమాకృతి నిలిచినది. పలువీరులలో వెదగి చూచితే పరశురాము డొకడైనాడు. పలువీరులలో వెదగి చూచితే పరశురాము డొకడైనాడు. తలపున శివుడును పార్వతి వెదగిన తారక బ్రహ్మము రాఘవుడు. తలపున శివుడు పార్వతి వెదగిన తారక బ్రహ్మము రాఘవుడు. కెలకుల ఆవుల మందల వెదగిన కృష్ణుడు రాముడు నైనారు.
కెలకుల ఆవుల మందల వెదగిన కృష్ణుడు రాముడు నైనారు. ఇతని కంటే మరి దైవము కానము ఎక్కడ వెదకిన ఇతడే శ్రీ వెంకట విభుడు. ఇతని కంటే మరి దైవము కానము ఎక్కడ వెదకిన ఇతడే శ్రీ వెంకట విభుడు. పొంచి అసుర కాంతలలో వెదగిన బుద్ధావతారంబైనాడు. పొంచి అసుర కాంతలలో వెదగిన బుద్ధావతారంబైనాడు. మించిన కాలము కడపట వెదగిన మిదట మించిన కాలము కడపట వెదగిన మీదటి కల్కావతారము. అంచెల జీవుల లోపల వెదగిన అంతర్యామై మెరిసెను. అంచెల జీవుల లోపల వెదగిన అంతర్యామై మెరిసెను. ఎంచుక ఇహ పరమున ఎంచుక ఇహమున పరమున వెదకిన ఇతడే శ్రీ వెంకట విభుడు. ఎంచున ఇహమున పరమున ఎదకిన ఇతడే శ్రీ వెంకట విభుడు. ఎంచున ఇహమున పరమున వెదికిన ఇతడే శ్రీ వెంకట విభుడు. ఇతని కంటే మరి దైవము కానము ఎక్కడ వెదిగిన ఇతడే. ఇతని కంటే మరి దైవము కానము ఎక్కడ వెదికిన ఇతడే శ్రీ వెంకట విభుడు. శ్రీ వెంకట విభుడు. శ్రీ వెంకట విభుడు.